జ్యోతి,
ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని చెప్తే నమ్మి మోసపోయాను. ఇప్పుడు ఇప్పుడు నాకు మూడో నెల.
అయితే చచ్చిపోవాలా?
మరేం చేయను? పెళ్లి కాకముందే తల్లినయ్యానని తెలిస్తే పది మందిలో చులకనవుతాను. వాడిని అడిగితే అందరికీ కనిపించేంత కడుపు రాకముందే తీయించుకో అన్నాడు. బిడ్డని కని పెంచాలన్న ఆలోచన ఉంటే నువ్వెవరికి కనిపించవన్నాడు.
ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఇవాళ దుబాయ్ వెళ్తున్నాడు, మళ్ళీ ఎప్పుడొస్తాడో కూడా తెలియదు.
వాడు వెళ్తే కదా రాకపోవడానికి.
వాడి బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది. వాడు బోనాల శంకర్ కొడుకు.
అయితే అయితే ఏంటి? వాడెబ్బ చేతుల మీదుగా నీ పెళ్లి చేయిస్తా. ఫ్లైట్ ఎన్నింటికి?
ఇంకో వన్ అవర్లో ఫ్లైట్. చిన్న, ఈ విషయం ఎవరితో చెప్పొద్దు. ఈ అవమానాన్ని నేను భరించలేను, ప్లీజ్.
అన్నా ఇదిగో పాస్పోర్ట్ బోర్డింగ్ పాస్. అక్కడికి పోయిన తర్వాత మస్త్ ఎంజాయ్ చేయాలి.
ఏమైందిరా?
అన్నా బోర్డింగ్ పాస్ అన్నా.
చూస్తావు పట్టుకోండి వాడిని. రే రౌండ్ అప్ చేయండి రా.
రే ఎవడ్రా నువ్వు? అసలు నీకు నాకు సంబంధం ఏంట్రా? కాకి పిల్ల బెల్లం మొక్క ఎత్తుకుపోయినట్టు నా పాస్పోర్ట్ బోర్డింగ్ పాస్ ఎత్తుకొచ్చినావు ఏంట్రా?
ఒంటరిగా ఫారెన్కి వెళ్తావేంటి బాబాయ్? జంటగా వెళ్తే ఎంత బాగుంటుంది.
నీకు తెలియదు తమ్ముడు, అక్కడ మస్తు మంది జోడీలు ఉంటాయి. ఒక గంటలో ఇంకో ఫ్లైట్ ఉంది. నా పాస్పోర్ట్ ఇచ్చారా పిచ్చోడా?
చవరుకో, అడ్డమైన వాళ్ళతో జంట కలిస్తే బూచి కరుస్తుందమ్మా. అర్థం కాలేదా పులిరాజా? నాలుగు రోజులాగా జ్యోతిని పెళ్లి చేసుకుని హ్యాపీగా హనుమన్కి ఫారెన్ వెళ్దు కానీ ఇప్పుడు ఇంటికి వెళ్ళు.
ఓ, నువ్వు దాని తాలూకా? నేనెవరో తెలుసా? బోనాల శంకర్, బోనాల శంకర్ కొడుకుని.
వాడి కొడుకైతే అందరికీ కడుపు ఏమన్నాడా? మర్యాదగా అమ్మాయిని పెళ్లి చేసుకో, నీ బాబుతో నేను మాట్లాడతాను.
రేయ్, నేను కడుపు చేసిన అమ్మాయిలందరినీ పెళ్లి చేసుకోవాలంటే నాకు వెయ్యి మంది పెళ్ళాలుంటారా?
అదే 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 దానికి ఫుల్ స్టాప్ పెడదామనే నిన్ను స్టాప్ చేశాను రా.
రేయ్, నాకిప్పుడు కావాల్సింది పాస్పోర్ట్ కాదురా, వీడి ప్రాణాలు. వీడు మిస్ అయితే మీ ప్రాణాలు తీస్తా. వేసేయండిరా. ఏగో నా మీద చేసిన అంటే బాపు ఊరుకోడు.
జ్యోతిని పెళ్లి చేసుకుంటావా లేదా? జ్యోతిని పెళ్లి చేసుకుంటావా లేదా?
మీ అమ్మ నాన్న వాళ్ళందరినీ అందరినీ బాపులు లే బాపు లేపేస్తాడు.
వినోరా, నువ్వు మాటినవరా. ఈ మ్యాటర్ లీక్ అయిందో మీకు ఇదే గతి పడుతుంది. ఛే! మేడం సునంద
ఇప్పుడే ఖాళీ చేసి వెళ్ళింది బాబు.
ఏంటి బాబు, ఏమైంది?
ఏం లేదండి.
ఏంటయ్యా, నిన్నటి నుంచి ఆ అమ్మాయి కూడా అప్సెట్ మూడ్ లో ఉంది. ఎంత అడిగినా ఎవరికి ఏమీ చెప్పట్లేదు. అసలేమైంది?
ఖాళీ చేయడం ఏంటి?
ఏంటయ్యా, మేమేదో బలవంతంగా ఖాళీ చేయించినట్టు మాట్లాడుతున్నావు?
Sorry sorry madam, sorry madam. Sunanda address ఇవ్వరా please? Please madam, please.
Okay.
ఎవరు కావాలి సార్?
సునంద.
సునందని ఇక్కడ ఎవరు లేరే.
హాస్టల్లో ఇదే అడ్రస్ ఇచ్చారే.
మీకెవరో రాంగ్ అడ్రస్ ఇచ్చారు సార్.
రాంగ్ అడ్రస్ అన్నారా? నేనెప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, కానీ నాకు చెప్పింది ఆ అడ్రస్సే.
బేటా ఏమైందిరా బేటా, ఏమైంది?
ఏం తెలియనట్టు అడుగుతాను బాబా, డాక్టర్ సాబ్ ఫోన్లో చెప్పలే కోమలకు పోయిండని.
అరే చూప్, అమెరికా పోవాలి, రష్యా పోవాలి, జపాన్ పోవాలి, జర్మనీ పోవాలి, గిట్ల కోమల పోవుడేదిరా బేటా.
గీడి తప్పేముంది బావా, కొట్టినోడు గా రేంజ్లో కొట్టినోడు మళ్ళా.
ఏనా కొండ్రా నిన్ను కొట్టినాది?
దాడు తెలియాలంటే గీడు కోమలకి వెళ్ళి బయటపడాలి.
నా కొడకల్లారా, నా కొడుకు కోమలేకపోతుంటే గొడ్ల లెక్క గింత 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 బాడీలేసుకొని మీరేం చేస్తున్నారా? లేడీస్ లెక్కన గాజులేసుకొని
పేషెంట్ డిస్టర్బెన్స్ అవుతుంది సార్.
డిస్టర్బెన్స్? కోమాలో ఉండేవాడికి డిస్టర్బెన్సా?
Sir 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 please please cool down, cool down.
ఏమైందయ్యా నా బేటాకి?
కోమాల
అరే చెప్పిందే చెప్తావు. ఏ కొట్టికి ఎవడైతేంద్రా? గట్ల పోయిండయ్యా కోమాలోకి.
Sir what is this? కోమాల నుంచి ఎలా తీసుకురావాలో మాకు తెలుసు, కానీ కోమాలోకి ఎలా వెళ్ళాడో మాకు ఎలా తెలుస్తుంది?
దెబ్బలు ఏడాడు తగిలినా కదన్నా ఎరకనా?
దెబ్బ తగిలింది ఒక చోటే, కానీ బ్లడ్ మాత్రం నవరంధ్రాల నుంచి కారింది. అదే ఎక్కిస్తున్నాం సిస్టర్.
నీ యవ్వా, ఎదుటోడుతోని బ్లడ్ కక్కిచ్చాలి గాని ఈ విందో బ్లడ్ ఆనికి ఎక్కించుడేంద్రా?
బేటా జల్దీగా నువ్వు కళ్ళు తెరిచి నిన్ను కొట్టోడు పేరు చెప్పు, కానీ కళ్ళు పర్మనెంట్ గా మోయిస్తా.
వాడి జాతకం ప్రకారం ఇవాళ టైం బ్యాడ్. రేపు నుంచి ఎలా ఉందో చూడు. ఇక నుంచి అయినా తినగా ఉంటాడు లేదు చూద్దాం. ఇంతకీ రేపు ఎలా ఉంది?
దశమి బానే ఉందండి. ఏమండి ఒకసారి వాడికి చెప్తే.
ఒకసారి ఏంటి, వంద సార్లు చెప్పు.
అడుగోండి, మాటలోనే వచ్చేసాడు.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, నీకు పెళ్ళంట. వన్ వీక్ స్కూల్ డుమ్మా.
రారా, నీకోసమే చూస్తున్నా.
కంగ్రాట్స్ చిన్న, నాన్నగారు నీకు మ్యారేజ్ ఫిక్స్ చేశారు.
పెళ్లి కూతురు ఎవరో తెలుసా? రఘునాథ్ గారు అమ్మాయి.
అవునరా, ఇప్పటి నుంచి రఘునాథ్ గారు మనకు రైవల్ కాదు, రిలేటివ్.
ఏంటమ్మా ఇది, నాకు తెలియకుండా నా పెళ్లి ఫిక్స్ చేయడం ఏంటి?
అదేమిట్రా, నువ్వే కదా ఆ రఘునాథ్ ఫ్యామిలీ మన ఫ్యామిలీ కలిస్తే బాగుంటుందని చెప్పావు.
నేను చెప్పింది బిజినెస్ లో.
అలాంటి వాళ్ళతో రిలేషన్షిప్ ఉంటేనే బిజినెస్ ఇంకా స్ట్రాంగ్ అవుద్ది.
మీ బిజినెస్ కోసం నా లైఫ్ స్పాయిల్ చేసుకోవాలా?
నీతో పెళ్ళైతే స్పాయిల్ అయ్యేది ఆ అమ్మాయి జీవితం. నువ్వేదో బాగుపడతావని ఎలాగోలా మేనేజ్ చేసి సంబంధం కుదిర్చావు.
ఏంటమ్మా అసలు నా ఉద్దేశం ఏంటి?
ఏమిటండి ఆ మాటలు?
ఏ ఉన్నమాటే అన్నాను. నాకు ఇంకో కొడుకున్నాడని చెప్పుకోవడం తప్పించి వీడి వల్ల ఇంతవరకైనా ఉపయోగం జరిగిందా? ఇప్పుడు అవకాశం వచ్చింది, సద్వినియోగం చేసుకోమను. రేపు పెళ్లి చూపులు రెడీ అమ్మని చెప్పు.
ఏంటమ్మా ఇది? టీవీలో న్యూస్ చెప్పినట్టు ఏదో వాగేసి రేపటి వార్తలు మళ్ళీ కలుద్దాం అంటే వెళ్ళిపోతారేంటి?
రే డాడీ ఆల్రెడీ మెంటల్గా ఫిక్స్ అయిపోయారు, నువ్వు ఫిక్స్ అయిపో.
ఏంటి ఆయన ఫిక్స్ అయ్యేది? నా లైఫ్ నా ఇష్టం.
చిన్న నువ్వు రా చెప్తాను, నువ్వు రా చెప్తాను.
ఏంటమ్మా ఇల్లు అంత ఆలస్యమేనా? నేను ఒప్పుకోనమ్మా, ఇది నా లైఫ్ నా ఇష్టం. నేను ఒప్పుకోను అసలు.
అరే మాట్లాడుకో, చెప్పు. మీ నాన్న చూసిన సంబంధం అనే కదా వద్దంటున్నావు? ఆ అమ్మాయిని నేను చూశానురా, చాలా బాగుంది.
అది కాదమ్మా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. నేనే వెంటపడి మరి I love you చెప్పాను.
ఈ విషయం ఎప్పుడు మాకు చెప్పలేదే.
పెళ్లి సంబంధాలు చూస్తున్నట్టు మీరు నాకు చెప్పారా?
డాడీ మాటిచ్చారా.
నేను మనసిచ్చాను.
దీని కారణంగా డాడీకి రఘునాథ్కి మధ్య గొడవ జరిగితే దేనికి దారితీస్తుందో. ఒరే ఒక పని చేయరా, నువ్వు పెళ్లి చూపులకు వచ్చి అమ్మాయిని చూసి అమ్మాయి నచ్చలేదని చెప్పు, సగం గొడవ తీరిపోతుంది.
అమ్మా, రేపు మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి రఘునాథ్ గారి ఇంటికి బయలుదేరుతున్నామని చెప్పమన్నారు డాడీ.
నేను రానని చెప్పు.
ఒరే ప్లీజ్ రా, నేను నిన్నెప్పుడూ ఏది అడగలేదు. నువ్వు రఘునాథ్ ఇంటికి వస్తున్నావు, ఆ పిల్లని చూసి నచ్చలేదని చెప్తున్నావు, నా మీద ఒట్టు.
సరే అమ్మా, కేవలం నీకోసం వస్తున్నాను, కానీ ఆ పెళ్లి జరగదు, నీ మీదొట్టు.
నా మాట విని మీ రెండు ఫ్యామిలీలు కలిసిపోతున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉందరా.
మీ అందరూ హ్యాపీ అయితే నేను హ్యాపీ.
ఒరే కాస్త నవ్వరా.
ముందు అమ్మాయిని రమ్మనండి, నచ్చలేదని వెళ్ళిపోదాం.
My wife.
Hello,
sorry కొంచెం లేట్ అయింది.
ఏమిట్రా ఈవిడ కాస్త తేడాగా ఉంది.
అయితే వెళ్ళిపోదామా?
ఇంకెందుకు ఆలస్యం, అమ్మాయిని పిలిపించండి.
రూపా, బేబీని తీసుకురండి. ఏంటి అల్లుడు గారు అదోలా ఉన్నారు?
అదేనండి, వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా, విపరీతమైన భయం భక్తిను. అమ్మాయి వచ్చిందిరా.
నచ్చలేదు.
చూడు, చూసి చెప్పు. అరే
ఎంతసేపు చూస్తావురా, నచ్చిందో లేదో చెప్పు.
నాకు నచ్చింది.
నచ్చకుండా ఎలా ఉంటుంది? రెండు ఫ్యామిలీలు కలవాలన్న థాట్ నీదేగా.
ఏంట్రా నువ్వు?
అమ్మాయి నచ్చిందమ్మా.
నచ్చలేదని చెప్తానన్నావు.
అమ్మాయి మహాలక్ష్మిలా ఉంది, నచ్చకుండా ఎలా ఉంటుంది?
కన్ఫ్యూజ్ చేస్తున్నావురా.
ఏమా నువ్వేమంటావు?
నేను తనతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఓహో, ఏం చిన్నా?
Okay sure.
అయితే వెళ్ళి మాట్లాడుకోండి.
షూర్. ఇండివిజువాలిటీ ఎక్కువ, నాలాగే.
ఏంటి ఇంత షాక్ ఇచ్చావు? ఓ థ్రిల్ చేద్దావనా? అసలు నువ్వే ఇక్కడ ఉంటావని ఊహించలేదు తెలుసా?
అవును, ఊహిస్తే నేను ఎలాగో నీ చేతిలో ఉన్నాను కదా అని ఇంకో సంబంధం చూడడానికి వెళ్ళేవాడివా?
ఏ ఏంటి ఎలా మాట్లాడుతున్నావు?
నీలాంటి వాడితో మాట్లాడడమే పాపం. నిన్నెందుకు రాలేదు?
ఓహ్ అదా నీ కోపం. యాక్చువల్గా నేను నీ దగ్గరికే బయలుదేరాను, దారిలో.
ఈ విషయం ఎవరితో చెప్పొద్దు. ఈ అవమానాన్ని నేను భరించలేను. ప్లీజ్.
దారిలో ట్రాఫిక్ జామ్ అయింది, పాత ఫ్రెండ్ కలిశాడు, బైక్ పంక్చర్ అయింది, ఇంకా చెప్పు. చెప్పలేవు. సరదా తీర్చుకోవడం కోసం అక్కడ ఖర్చీఫేశావు, కోట్ల ఆస్తి కోసం ఇక్కడ పెళ్లి చూపులకు తయారయ్యావు. నా అదృష్టం బాగుండి రెండు చోట్ల నేనే ఉన్నాను, లేకపోతే.
సునంద, నువ్వు అనవసరంగా నీ బుర్ర పాడేసుకుంటున్నావు. అసలు నేను ఇక్కడికి వచ్చిందే ఈ పెళ్లి క్యాన్సిల్ చేయడానికి. కావాలంటే మా అమ్మని అడుగు.
ఏ, మీ అమ్మ నీకు ఫేవర్గా మాట్లాడుతుంది, ఇంకా చీట్ చేయాలని ట్రై చేయకు.
Sunanda, Sunanda don't be kiddish. చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ ఎందుకు పెద్ద చేస్తావు?
మాట్లాడుకో.
నిన్న ప్లేస్కి వెళ్ళాను, నువ్వు అక్కడ లేవు. హాస్టల్కి వెళ్ళాను, అక్కడ లేవు. Just half an hour wait చేస్తుంటే
Shah, నీకు I love you చెప్పి నా లైఫ్ స్పాయిల్ చేసుకునేదాన్ని.
ఇంతసేపు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారంటే ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి ఉంటారు.
అసలు ఇప్పుడు ఏమైందని?
చిన్నప్పటి నుంచి అన్ని అఫెక్షన్స్కి దూరంగా ఉన్నాను. పెళ్ళైన తర్వాత నా భర్తే అన్నీ అనుకున్నాను. అలాంటి నన్ను చీట్ చేయొద్దు, ప్లీజ్ లీవ్ మీ.
ఏ అప్పటి చూస్తున్నాను, ఏం ఆడుతున్నావు? నీకేమైనా మెంటలా?
నీలాంటి వాడిని చూసుకుంటే డెఫినెట్గా వచ్చేది మెంటలే.
ఇక మనం మంచి ముహూర్తం చూసుకోవడమే.
ఇంకా ముహూర్తం ఏంటి, తాంబూలాలు మార్చేసుకోండి.
ఏమంటారు బావగారు?
Sure, why not?
Sunanda, నన్ను ఇంత చక్కగా అర్థం చేసుకున్నందుకు చాలా thanks. ఒక్క టూ మినిట్స్ మాట్లాడినవు ప్లీజ్.
చెప్పు.
ఏంటే ఓ తెగ రెచ్చిపోతున్నావు? నువ్వు పెద్ద అందగత్తివి, చీటింగ్ చేయడమే మా ప్రొఫెషన్ అయినట్టు.
ఏయ్,
ఏయ్ ఆగో, రెండు నిమిషాలు మాట్లాడతానా కదా, మాట్లాడతానా కదా. పెద్ద పోజ్ ఒకటి. నీలాంటి ఎర్రతోలు పిల్ల బయట గల్లీ గల్లీ ఒకటి ఉంటుంది.
మరెందుకు I love you చెప్పావు?
కళ్ళు దొబ్బి మైండ్ బ్లాక్ అయి ఒళ్ళు బలుపెక్కి చెప్పానే. అసలు నాకన్నా ముందు నీకు ఎవడైనా I love చెప్పాడా? ఒక్కడు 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 చెప్పాడా?
You
అది అది నీ రేంజ్. ఇంత ఇంత మిడ్డిలో జస్ట్ ఎంత చెప్పాను కానీ నీకు నిజం చెప్పనా, ఈ చీరలో చాలా చెండాలంగా ఉన్నావు. ఏంటే గురాయిస్తున్నావు, గుడ్లు పీకుతా నీ.
I hate you.
I hate you too.
So get lost.
ఆ పోతాం, ఇదో పెద్ద ప్యాలెస్, నువ్వు యువరాని, నేను తోటరాముడు, నీ అయ్యో సిఎస్ఆర్, ఇదో పాతాల భైరవి.
ఏ పోవయ్యా, పో పో.